వెల్కమ్ టు సుమన్ నేను మీ సుమన్ నాకు జమాలజీ ప్రకారం అకార్డింగ్ టు న్యూమరాలజీ కనుక మనం చూసుకుంటే కొన్ని నంబర్స్ ప్రకారం లెటర్స్ ప్రకారం కొన్ని కొన్ని లక్కీ స్టోన్స్ ఉంటాయన్నమాట వాటిలో పంచభూతాల దేవెళ్ళు ఉంటాయని చెప్పేసి చెప్తూ ఉంటారు అట్ ద సేమ్ టైం వన్ ఆర్ట్ డేస్ పూజలో పెట్టి మరి డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు శ్రీకాళహస్తి దగ్గర ఉన్నటువంటి టెంపుల్లో డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు వన్ ఆర్ట్ ఎయిట్ డేస్ పూజలో పెట్టి మరి ఎవరికైనా బ్లెస్సింగ్స్ లాగా ఇచ్చేటప్పుడు నేమ్ కరెక్షన్స్ అయిపోయిన తర్వాత ఇస్తూ ఉంటారనమాట అయితే పాలిటిక్స్లో రాణించాలి అనుకునేటువంటి వాళ్ళు లేదా కెరీర్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళకి ఈ లక్కీ స్టోన్స్ అనేవి ఏ వరకు ఏ మేరకు సహాయపడతాయి అనేది ఈరోజు మనతో పాటు ప్రముఖ న్యూరోజిస్ డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు ఉన్నారు అది వారి మాట్లాడి తెలుసుకుందాం హలో సార్ హలో నాన్న సో కొన్ని స్టోన్స్లో అయితే పంచభూతాలు దీవెల కోసం అని చెప్పేసి పెట్టుకుంటూ ఉంటారు అట్ ద సేమ్ టైం మీరు వన్ డేస్ పూజలో పెట్టి మరీ ఇస్తుంటారు కాబట్టి దానికి సంబంధించి అంటే ఎవరైనా సరే పొలిటికల్గాను రాణించాలి అనుకునేటువంటి వాళ్ళకి కొంతమంది రాజయోగం కోసం చూస్తూ ఉండేటువంటి వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ కోసం అని ఈ లక్కీ స్టోన్స్ అనేవి ఏ విధంగా సహాయపడతాయి అండ్ ప్రస్తుతం వారి పేరు బలం ఎంతుందో ఎలా తెలుసుకుని దాన్ని వేరు చేయాలంటారు ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరందరూ కూడా మీ పేరులో బలం ఎంత ఉంది చాలా క్లియర్గా తెలుసుకోండి తెలుసుకోవడానికి మీ పూర్తి పేరు పిలిచే పేరు డేట్ ఆఫ్ బర్త్ నా పర్సనల్ వాట్సాప్ నంబర్ దీనికి కాల్స్ చేయద్దండి ఓన్లీ వాట్సాప్ ఆర్ ఎస్ఎంఎస్ రిప్లై మీకు ఆఫీస్ నంబర్స్ నుంచి వస్తుంది సో పూర్తి పేరు పిలిచే పేరు డేట్ ఆఫ్ బర్త్ నా పర్సనల్ వాట్సాప్ నంబర్ రాసుకోండి డబల్ నైన్ ఫైవ్ డబల్ వన్ నైన్ సెవెన్ వన్ నైన్ ఎయిట్ డబల్ నైన్ ఫైవ్ డబల్ వన్ నైన్ సెవెన్ వన్ నైన్ ఎయిట్ సో స్క్రీన్లో కనిపించే ఫోర్ నెంబర్స్ కూడా మీరు వాట్సాప్ ఆర్ ఎస్ఎంఎస్ చేయొచ్చు మీ పేరు బాగుందంటే మీరు చాలా లక్కీగా ఉన్నారని రిప్లై వస్తుంది రాంగ్ నంబర్ ఉంటే ఏ నంబర్ రాంగ్ ఆ నంబర్ వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు రావచ్చు ఆర్ ఆల్రెడీ ఉన్నాయి మీకు క్లియర్గా నేను చెప్తాను సో బాగలేని వాళ్ళు ట్రై టు టేక్ మై అపాయింట్మెంట్ సో చాలా ఇంపార్టెంట్ అడిగారు నాన్న ఎందుకంటే నేమ్ కరెక్షన్ ఎంత ఇంపార్టెంటో ధరించాల్సిన రత్నం కూడా అంత ఇంపార్టెంట్ చాలా మంది అడుగుతుంటారు నేమ్ కరెక్షన్ సరిపోదా చదువుకుంటే సరిపోదు ఎగ్జామ్ రాసి మన టాలెంట్ చూపించుకోవాలి అవును అన్నం చేసుకుని తింటేనే అది కంప్లీట్ అలిగి పనుకుంటే కడుపు నిండదు సో ఇక్కడ న్యూమరాలజీ ఏం చెప్తుందంటే నేమ్ కరెక్షన్ కోర్స్ రైటింగ్ లకీ నెంబర్ లకీ కలర్ లకీ స్టోన్స్ అండ్ సిగ్నేచర్ ఆస్పర్గ్రాఫాలజీ ఈ సెవెన్ ప్రిన్సిపల్స్ ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సో చాలా మందికి పేర్లు చాలా బాగుంటాయి బట్ వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా మినిస్టర్లుగా రాణించాలంటే అడ్డంకులు వస్తాయి కొంతమంది ఓడిపోవడం కొంతమంది యాభై ఓట్లు వంద ఓట్లు ఓడిపోవడం సో నేను చాలామందికి ఇచ్చాను సో లాస్ట్ టర్మ్లో అయితే తెలంగాణలో హెల్త్ మినిస్టర్ చాలా చాలామంది మంత్రులు నా క్లయింట్సే ప్రజెంట్ తీసుకుంటే నాన్న చిత్తూరు ఎమ్మెల్యేగా ఆర్ఎన్ఎ శ్రీనివాస్ గారు ఉన్నారు ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ సో లాస్ట్ మినిట్లో ఆయనకి టికెట్ రాలేదు సో అమ్మగారికి ఫోన్ చేశారు అమ్మ నాకు టికెట్ రాలేదు ఏం చేయమంటారు సో అమ్మగారు ఏమన్నారంటే మీరు తిరుపతి ట్రై చేయొచ్చు కదా అంటే అంటే ఆయన వైసీపీలో ఉన్నారు వైసీపీలో ఇవ్వలేదు చాలా మంచి వ్యక్తి అంటే మనకు ఫ్యామిలీ మెంబర్ లాగా సో ఆల్మోస్ట్ ఐదారు ఏళ్ళగా బంధము మంచి వ్యక్తులు అదే వాళ్ళ ఇంట్లో సుమారుగా వంద మంది ముందర కరెక్షన్ చేసుకున్నారు సో అమ్మే ఉందంటే చాలా మంచి వ్యక్తి నాన్న ఒకసారి చూడు డేట్ ఆఫ్ బర్త్ ఆయన జంగాలపల్లి శ్రీనివాస్ కూడా అంటారు ఆయన జంగాల్పల్లి సొంత సొంతూరు కాంట్రాక్ట్ వర్క్ చేస్తారు చిత్తూరులో మంచి చోట్లతో గెలిచారు సో నేను చూసి చెప్పాను ఆయనకి రాజయోగం ఉంది సో మనం చెప్పిన స్టోన్స్ వేసుకుంటున్నారు రూబీ వేసుకుంటున్నారు రూబీ విల్ మేకింగ్ నంబర్ వన్ సో వెళ్ళి మీరు తిరుపతి ట్రై చేయండి అంటే పార్టీ మారండి అని ఇండైరెక్ట్గా సో ఆయన పవన్ కళ్యాణ్ గారిని కలిశారు కలిసిన తర్వాత ఆయన టికెట్ కన్ఫర్మ్ చేయను మీరు పార్టీలో వచ్చారండి మళ్ళీ అమ్మకు ఫోన్ చేశారు అమ్మ నాకు టెన్షన్గా ఉంది అని నేను చూసి ఖచ్చితంగా టికెట్ వస్తుంది అని చెప్పాను సో టూ డేస్ తర్వాత ఆయన అంటే నంబర్ బలం ఆయన పేరు బలం మనం ఆల్రెడీ నాన్నగారు ఇచ్చారు సో అదే ప్రస్తుతం మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలనుకున్నా కూడా మీరు అప్రోచ్ అవ్వచ్చు డాక్టర్ కిరణ్ హెరూ గారిని అంటే నెక్స్ట్ కమింగ్ జూన్ టు డిసెంబర్ ఎలా ఉందో తెలుసుకోవాలనుకుంటే మాత్రం సో నాన్నగారు ఇచ్చారు కాబట్టి నేను కూడా చూసి చెక్ చేసి చాలా బాగుంది సో మీరు స్టోన్స్ వేసుకున్నారంటే స్టోన్స్ వేసుకొని రూబీ వేసుకో రూబీ అంటే రాజయుగం సో నెక్స్ట్ టూ డేస్లో ఆయన పేరు డిక్లేర్ అవ్వడము ఆయన నాకు ఎవరు తిరుపతి సరిగా తెలియదు సో నేను లెక్క చూసుకొని అమ్మకు చెప్పా అరవై ఐదు వేలు తగ్గవు మెజారిటీ సో ఆయన మనం వేసుకున్న స్టోన్స్ పవర్ వల్ల జనాలంతా కూడా ఆయన్ని చిత్తూరు వ్యక్తి అయినప్పటికీ సొంత తిరుపతి వ్యక్తిలాగా ఆదరించి అరవై ఐదు వేల ఐదు వందల ఓట్లతో గెలిపించారు ఇంకొక మిరాకలు ఏమంటే ఆల్రెడీ నేను తిరుపతి ఎంపీ గురుమూర్తి గారు నాన్నగారు కరెక్షన్ ఉన్నారు ఆయన దుర్ బల్లి ప్రసాద్ గారు చనిపోయాక వన్ ఇయర్ తర్వాత బై ఎలక్షన్స్లో జగన్ గారికి ఫిజియోథెరపీ చేసే డాక్టర్ గురుమూర్తి గారు నాన్నగారు కరెక్షన్ ఇచ్చి ఉన్నారు ఆయనకి టికెట్ వచ్చింది ఆయన నేను పెట్టుకోలేను అన్నారు జగన్ గారు ఏమన్నా నేను చూసుకుంటాను మీరు పోటీ చేయండి అని చెప్పారు బై ఎలక్షన్స్ ఇలాగ వైసీపీ క్లూడింగ్ కాబట్టి గెలిచిపోయారు మొన్న తెలుగుదేశం హవా ఉన్నింది ఏడు అసెంబ్లీల్లో తెలుగుదేశం వాళ్ళే గెలిచారు సో ఒక్కొక్క దగ్గర నలభై వేలు అరవై వేలు తెలుగుదేశం వాళ్ళు మెజార్టీ వస్తే ఎంపీ మూడు లక్షలతో గెలవాలి కదా అవును బట్ మన గురుప్రసాద్ గారు మనం చెప్పిన స్టోన్స్ వేసుకొని నాన్న కరెక్షన్స్ ఫాలో అయ్యి ఇరవై ఆరు వేలు ఓట్లతో గెలిచారు సో ఇక్కడ రాజయోగం రావాలన్నా ఈవెన్ వినుకొండ ఎమ్మెల్యే జివీఎల్ ఆంజనేయులు గారు నాన్నగారికి మంచి ఆప్తులు సో ఆయన మళ్ళీ మూడోసారి గెలిచారు వినుకొండ నుంచి అదేవిధంగా రాజమండ్రి గోరంట్ల బుచ్చే చౌదరి గారు కూడా నాన్నగారు ఇలా చాలా మంది ఉన్నారు వీళ్ళైతే నేమ్ కరెక్షన్ తో పాటు స్టోన్ వేసుకోవడం వల్ల రాజయోగం అంటే పవర్ మనీటిక్స్ ఇస్ అదర్ రేంజ్ ఆఫ్ పవర్ మనం ఎవరికి ఎంత మంచి పాలిటిక్స్ వరకు చేయొచ్చు ఒక ఎమ్మెల్యే అనుకుంటే చేయలేదంటూ ఏదీ లేదు దే ఆర్ ద కింగ్ ఆఫ్ దట్ అసెంబ్లీ సో దే ఆర్ దే ఆర్ డూయింగ్ వెరీ గుడ్ సర్వీస్ అండి మన గురుమూర్తి గారు కానీ ఆర్ అనే శ్రీనివాస్ గారు కానీ గోరంట్ల బుచ్చే చౌదరి గారు కానీ వినుకొండ ఎమ్మెల్యే ఆనిల కానీ నా క్లయింట్స్ మనం వినుకొండ చెప్పారు చాలా బాగా పర్చ్ అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఈ స్టోన్స్ వల్ల జనాలకి ఎప్పుడు అందుబాటులో ఉంటారు వీళ్ళు ఎన్ని టర్మ్స్ అయినా గెలుస్తూనే ఉంటారు అండ్ దే విల్ బీ ఇన్ పవర్ నేమ్ అండ్ ఫేమ్ సో ఎవరైనా సరే పాలిటిక్స్లో రాణించాలన్నా బిజినెస్లో బాగా రాణించాలన్నా రూబీ అండ్ ఎల్లో సఫేర్ కాంబినేషన్ వేసుకుంటే వాళ్ళకి ఆ పవర్ ఎందుకంటే ఈ స్టోన్స్లో పంచభూతాల దీవెనలు ఉంటాయి వీళ్ళ లోపాలని కప్పెట్టేసి వీళ్ళని మంచినే బయటికి తీసుకొచ్చి జనాలకి ఆ మంచినే చూపించి వీళ్ళని లీడర్స్ లీడర్స్ లీడర్స్గా పైకెత్తుకుపోతాయి అంటే ఈవెన్ బిజినెస్లో ఉంటే ఆ వైబ్రేషన్స్ వల్ల వీళ్ళలో మంచి బయట వస్తుంది చెడు బయట రాదు బిజినెస్లో నంబర్ వన్ పాలిటిక్స్లో నంబర్ వన్గా ఉండాలంటే రూబీ ఎల్లో సఫేర్ కాంబినేషన్ వేసుకోవాలి థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్ డాక్టర్ కిరణ్ గారు థ్యాంక్ యూ నాన్న సో చూశారు కదండి వీడియో మీ పేరు బలం ఎలా ఉందో తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే సరిపోతుంది స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది విజయవాడ కోసం అపాయింట్మెంట్ కోసం అయితే నైన్ సెవెన్ జీరో ట్రిపుల్ త్రీ ఫైవ్ జీరో ఫైవ్ సిక్స్ అండ్ గుంటూరు అపాయింట్మెంట్ కోసం నైన్ త్రీ నైన్ టూ ఫోర్ టూ సిక్స్ సెవెన్ టూ సిక్స్ అండ్ విశాఖపట్నం అపాయింట్మెంట్ కోసం డబల్ నైన్ డబల్ సిక్స్ ట్రిపుల్ జీరో త్రీ వన్ సెవెన్ ఈ నెంబర్కి కాల్ చేస్తే సరిపోతుంది అండ్ హైదరాబాద్లో అయితే నైన్ వన్ డబల్ త్రీ సెవెన్ ఎయిట్ నైన్ వన్ డబల్ నైన్ ఈ నెంబర్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది అండ్ కర్నూలుకి వచ్చేటప్పటికి డబల్ నైన్ డబల్ సిక్స్ ట్రిపుల్ జీరో త్రీ వన్ సెవెన్ సో ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది తిరుపతికి ఎయిట్ సిక్స్ డబల్ ఎయిట్ వన్ ఫైవ్ డబల్ సెవెన్ డబల్ సెవెన్ ఈ నెంబర్స్కి కనుక మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది సో డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు హైదరాబాద్ అయితే మణికొండలో అందుబాటులో ఉంటారు ఎవరైనా సరే మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలి అనుకుంటే ఆఫీస్ కి ఆ విధంగా సరే మీరు హైదరాబాద్ మణికొండ ఆఫీస్లో విజిట్ చేయొచ్చు సో ఈ వీడియో లైక్ చెన్ షేర్ మాత్రం తప్పకుండా చేయండి ఇలాంటి మరి వీడియోస్ ఫాలో ఉండే థ్యాంక్ యూ